ఎన్నికల హామీల్లో కీలకమైన మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణ హామీ నేటి నుంచి అమలు కానుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల మధ్య గుంటూరు జిల్లా Tadepalli మండలం ఉండవల్లి గుహల వద్ద ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. నిత్యం ఉద్యోగాలు, ఉపాధి నిమిత్తం బస్సుల్లో రాకపోకలు సాగించే మహిళలకు ఛార్జీల భారం నుంచి ఉపశమనం కల్పించనున్నారు. ఇంటర్ మొదలుకొని ఉన్నత విద్య వరకు చదువుకునే విద్యార్థినులు ఇకపై బస్ పాస్లు కొనాల్సిన అవసరం లేకుండానే కళాశాలలకు వెళ్లి రావచ్చు. మహిళా రైతులు, వ్యాపారులు, కూలీ చేసుకునేవారు తమ గ్రామాల నుంచి దగ్గర్లోని పట్టణాలకు ఉచితంగా ప్రయాణించడం ద్వారా ఛార్జీలు ఆదా కానున్నాయి. తిరుపతి, అన్నవరం, శ్రీశైలం, సింహాచలం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తి, విజయవాడ, కనకదుర్గమ్మ వంటి ప్రధాన ఆలయాలకు వెళ్లాలనుకున్న బస్ ఛార్జీల భారం కారణంగా వెళ్లలేని వారే అధికం. ఇకపై ఇటువంటి కుటుంబాల్లో మహిళలకు బస్ ఛార్జీల భారం లేకపోవడంతో తక్కువ ఖర్చుతో ఆలయాలకు వెళ్లి వచ్చేందుకు అవకాశం కలగనుంది. మహిళలకు Palle Velugu, ultra Palle Velugu, city ordinary, express, metro X వంటి 5 రకాల బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే వెసులుబాటు కల్పిస్తున్నారు. తొలుత కేవలం సిటీ, పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు బస్సుల్లో మాత్రమే స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయాలనే ప్రతిపాదనలు వచ్చినా సీఎం చంద్రబాబు మాత్రం రాష్ట్రంలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే వెసులుబాటు ఇవ్వాలని ఆదేశించారు. పేద, మధ్యతరగతి, సామాన్య మహిళలకు దూర ప్రయాణ ఖర్చులు తగ్గించాలనే ఉద్దేశంతో ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లోనూ అమలుకు పచ్చజెండా ఊపారు. ఆర్టీసీ పరిధిలో మొత్తంగా 11,449 బస్సులు ఉంటే అందులో 74% అంటే 8,458 బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించొచ్చు. ఈ పథకాన్ని ట్రాన్స్జెండర్లకు కూడా వర్తింపజేస్తున్నారు. ప్రభుత్వ అంచనా ప్రకారం మహిళలు వివిధ బస్సుల్లో వారానికి 4 సార్లు సరాసరిన ప్రయాణిస్తారు. రోజు కార్యాలయాలకు వెళ్లొచ్చే మహిళా ఉద్యోగులైతే నెలకు ఒక్కో మహిళకు బస్సుల్లో ప్రయాణానికి దాదాపు 1000 నుంచి 3000 వరకు ఖర్చవుతుంది. సరాసరిన ఒక్కో కుటుంబానికి 4000 వరకు రవాణా ఖర్చులుంటాయి. ఈ పథకం కోసం దాదాపుగా 1942 కోట్ల భారం రాష్ట్ర ప్రభుత్వంపై పడనుంది. ఈ మొత్తాన్ని ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లిస్తుంది. స్త్రీ శక్తి పథకాన్ని వినియోగించుకోవాలంటే ప్రయాణికులు రాష్ట్రవాసులై ఉండాలి. Voter ID, Aadhaar, ration card, driving licence వంటి గుర్తింపు కార్డుల్ని కండక్టర్లకు చూపి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. నాన్ స్టాప్లు, సూపర్ లగ్జరీలు, ఏసీ బస్సులు, ఘాట్ రూట్లలో తిరిగే సర్వీసుల్లో ఉచిత ప్రయాణం వర్తించదు. ప్రభుత్వం సంక్షేమ పథకాలతో ప్రజల జీవన ప్రమాణాలు పెంచేందుకు, బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధి చేసేందుకు వేల కోట్ల నిధులు ఖర్చు చేస్తోందని నేతలు తెలిపారు.
రాష్ట్రంలో 50%గా ఉన్న మహిళలకి, మహిళల సాధికారతకి, అన్ని రంగాల్లో కూడా వారి భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి, వారి ఆత్మగౌరవాన్ని పెంపొందించే విధంగా వారు విద్యార్థులుగా తయారవటానికి అవకాశం కల్పించడం కోసం ఈ ఉచిత బస్సు ఏదైతే స్త్రీ శక్తి అనే పథకం ఉందో ఉపయోగపడుతుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పథకం ద్వారా దాదాపు 2.5 కోట్ల మంది మహిళలకి మేలు జరగబోతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దీంట్లో రకరకాలుగా ఊహాగానాలు చేసింది ప్రతిపక్షం. ఏది కొన్ని ప్రాంతాలకే ఇస్తారంట, ఆ పల్లె వెలుగుకే ఇస్తారంట అని చెప్పేసి అవన్నీ కూడా వాళ్ళందరికీ చెంపపెట్టులాగా 75% బస్సులు ఏదైతే బస్సులు నిర్వహించబడుతున్నాయో ఏపీఎస్ఆర్టీసీ ద్వారా, ఆ బస్సులన్నింటిలో కూడా వీరికి రాష్ట్రంలో ఎక్కడైనా సరే తిరిగే సుదూర ప్రాంతాలకు కూడా ప్రయాణం చేసే అవకాశాన్ని స్త్రీ శక్తి ద్వారా ప్రభుత్వం ఈ రాష్ట్రంలో మహిళలకి కలిగిస్తుందని చెప్పేసి మనం చేస్తాను.
5 రకాల బస్సుల్లో సాయంత్రం నుంచి స్త్రీ శక్తి పథకం అమల్లోకొస్తుంది. బస్సుల్లో మహిళలకు జీరో ఫేర్ టికెట్లు జారీ చేస్తారు. మహిళలకు ఇచ్చే టికెట్లపై స్త్రీ శక్తి పథకం అని ఉంటుంది.